నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా అందెశ్రీ గారి యొక్క నామస్మరణతోటి తెలంగాణ మొత్తం మారుమోగుతుంది. అయితే ఆయన చనిపోయినటువంటి ఇన్ని రోజుల తర్వాత నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, ఆయన బ్రతికున్నప్పుడు గద్దర్ గారి యొక్క సంతాప సభలో ఒక మాట అన్నాడు, అంతకులే సంతాప సభలు నిర్వహిస్తున్నారు అని. అయితే ఆ మాట ఆ రోజున గద్దర్ గారికి పనిచేస్తుందో లేదో కానీ ఈ రోజున అందెశ్రీ గారికి 100కి 100% పనిచేస్తుంది. ఆయన బ్రతికున్నప్పుడు ఆయన అవమానించిన వాళ్ళు, ఆయన బ్రతికున్నప్పుడు ఆయన్ని విమర్శల పాలు చేసిన వాళ్ళు ఈరోజు చనిపోయిన తర్వాత ఆయనకి నివాళులర్పిస్తున్నారు. ఆ నివాళులర్పించేటువంటి ప్రముఖుల్లో కేసీఆర్ గారి కుటుంబ సభ్యులైతే, రెండవదిగా మందకృష్ణ మాదిగ గారు. వీరు ఏ విధంగా అవమానపరిచారనేది నేను క్లారిటీగా మీకు పిక్చర్ చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రేక్షకులు వీడియోను మొత్తం చూసిన తర్వాత మీరే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక మాట కింద స్క్రోల్ అవుతుంది, స్వచ్ఛందమైనటువంటి జర్నలిస్టులు కావాలని ఎవరైనా ఉంటే నెంబర్కి కాల్ చేయమని. ఈరోజు చాలామంది చేశారు. చాలామంది చేస్తే అయితే నేను మీకు చెప్పేది ఏంటంటే, జర్నలిస్టు నిజం మీడియాకి జర్నలిస్టు అంటే ఈక్వల్ టు ఒక నిజాయితీ కలిగినటువంటి లీడరు. నాయకత్వ లక్షణాలు ఉన్నవాళ్ళు మాత్రమే జర్నలిస్టుగా ఉండడానికి నాకు ఫోన్ చేయండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి నియోజకవర్గానికి, జిల్లా కేంద్రానికి ఖచ్చితంగా నిజం మీడియా జర్నలిస్టులను పెడతాం. అయితే ఇక్కడ మెయిన్గా కావాల్సినటువంటి క్వాలిఫికేషన్ ఏంటంటే నాయకత్వ లక్షణాలు ఉండాలి, ఆ నాయకత్వానికి నిజాయితీగా నిలబడేటువంటి లక్షణాలు ఉండాలి, ప్రజల సమస్యల పట్ల పోరాడేటువంటి తత్వం ఉండాలి. ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు మాత్రమే దయచేసి కాల్ చేయండి, మిగతా వాళ్ళు దయచేసి చేయొద్దు. కమర్షియల్ క్వాలిటీలు ఉన్న వాళ్ళు ఎవరు చేయొద్దు. అయితే ఇక్కడ అందెశ్రీ గారి యొక్క పాటల గురించి నేను ప్రత్యేకంగా చెప్పవసరం. అందెశ్రీ సాంగ్స్ అని కొడితే యూట్యూబ్ మొత్తం అయ్యే వస్తాయి, చాలామంది గాయకులు పాడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ మీరు గమనించండి, ఆయన రాసిన ప్రతి పాట, ఆయన బడికి పోయి ఓనమాలు దిద్దలాదు కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజల గుండెల్లో మాత్రం రాష్ట్ర గీతాన్ని దిద్దినటువంటి మహాకవి. అక్షరముక్క చదువుకోలేదు, కానీ ఆయన పాటలు వింటే, ఆయన కవిత్వం వింటే ఒళ్ళు గగురు పొరుస్తుంది. అలాంటి మహాకవిని మళ్ళా చూస్తామో చూడలేమో తెలియదు. అయితే ఇక్కడ మీరు గమనించండి, కేసీఆర్ గారు చేసినటువంటి అవమానం బహిరంగ సభల్లో చేశాడు, అసెంబ్లీ సాక్షిగా చేశాడు. జై జై హే తెలంగాణ అనేటువంటి పాటని నేనే మాడిఫై చేశానని కూడా చెప్పాడు. అసలు దాన్ని రాష్ట్ర గీతంగా పెట్టము అని కూడా అసెంబ్లీ సాక్షిగా చెప్పి ఆయన అవమానపరిచాడు. ఆ అవమాన భారంతో కుంగిపోయినటువంటి వ్యక్తికి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా దాన్ని రాష్ట్రగీతం చేసి ఈ రోజున నేనైతే అంటున్నా 100కి 100% ఆయన ఇప్పుడు చనిపోవడమే కరెక్ట్.
ఇప్పుడు చనిపోవడమే కరెక్ట్. ఎందుకు కరెక్ట్ అయ్యా అంటే, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కన్న బిడ్డలాగా ఆయనకి అంత్యక్రియలు చేశారు. వేరే ముఖ్యమంత్రి ఉండి ఉంటే అది జరిగేవి కావేమో, అంత గౌరవం అందెశ్రీ గారికి దక్కేది కాదేమో. ఆ స్థాయిలో గద్దర్ గారికి జరిగింది. గద్దర్ గారికి జరిగినప్పుడు ఆయన ముఖ్యమంత్రి కాదు రేవంత్ రెడ్డి గారు, ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి కన్న కొడుకులాగా పాడి మోసి చెవులో పిలిచి ఎలా ఒక కన్న బిడ్డ తండ్రికి అంత్యక్రియలు చేస్తాడో ఆ విధంగా చేసినటువంటి ఆ గౌరవం దక్కింది. సగౌరవంగా ఆయన నిష్క్రమించాడని నేను అనుకుంటున్నా. మళ్ళా తరువాత ఎవరు ముఖ్యమంత్రులుగా ఉంటారో, రేవంత్ రెడ్డి గారే ఉంటారో, ఇంకెవరైనా వస్తారో, లేకపోతే కాలం ఏం నిర్ణయిస్తుందో, రాజెవరో రెడ్డి ఎవరో తెలియదు. కాబట్టి సగౌరవంగా తెలంగాణ గడ్డ మీద నుంచి ఆయన జీవాన్ని నిష్క్రమించాడని నేను అనుకుంటున్నాను. అయితే ఓకే, కేసీఆర్ గారు మరి ఆ సిగ్గుతోటే ఏమో, అంతగా అవమానపరిచాను అని భావించుకున్నాడు కాబట్టిగానే ఏమో ఆయన అందెశ్రీ గారి యొక్క మృతదేహాన్ని చూడడానికి రాలేదు. రాకోకుండా ఆయన బిడ్డలను పంపించాడు. కవిత వచ్చింది, కేటీఆర్ గారు వచ్చారు. కానీ ఈయన సంతాపమే ప్రకటించాడు కానీ రాల, సిగ్గుపడి ఉంటాడు. నేను బ్రతికున్నంత కాలం ఆయన అవమానపరిచాను, అసెంబ్లీ సాక్షిగా అవమానపరిచాను, బహిరంగ సభల్లో అవమానపరిచాను, ఈరోజు ఏ మొహం పెట్టుకొని పోదాంలని సిగ్గుతో పోలేదేమో. అయితే మందకృష్ణ మాదిగ గారు మాత్రం చనిపోయినప్పుడు ఢిల్లీలో ఉన్నాడంట పర్యటనలో. ఇప్పుడు వచ్చి అందెశ్రీ గారి ఇంటికెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించి ఆయన పటానికి దండేసి దండం పెడుతున్నాడు. అయితే మందకృష్ణ మాదిగ గారు ఎంత అసూయని అందెశ్రీ గారి మీద ప్రదర్శించారో నేను మీకు చెప్తా. ఎంత అసూయని బతికున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వము ఒక అవార్డును ప్రకటిస్తే ఆ అవార్డు పట్ల ఎంత అసూయని ప్రకటించాడనేది నేను మీకు క్లారిటీగా వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను. చూడండి, కొంత ఫోన్లో నేను మీకు వినిపిస్తాను చూడండి, అందెశ్రీ గారి గురించి ఎంత అసూయ పడ్డాడనేది. ఓకే
మాదిగ సామాజిక వర్గం అని చెప్పి అందెశ్రీ గారికి ఇచ్చినామని చెప్పి చాలా మంది ప్రచారం చేస్తున్నారు.
ఓకే,
మా అందెశ్రీ గారే, మీరు చెప్తున్న మాదిగ సామాజిక వర్గం అని చెప్పబడుతున్న మా అందెశ్రీ గారే, నేను మాదిగనే అని చెప్పుకుంటే మేము మాదిగలుగా గుర్తిస్తాం.
ఓకే, చెప్పుకోవాలి.
తను చెప్పాలి కదా, జరా చెప్తాడు నేను మాల అని, గద్దర్ చెప్పిండు ఎస్ నేను మాలైనా నేను విప్లవకారుని. కోరటి వెంకన్న నేను మాల అని చెప్పి వర్గీకరణ వ్యతిరేకంగా శాసనమండలి మాట్లాడిండు. జయరాజ్ అదే సమయం కూడా అంజన్న మేము మాలని చెప్పుకోగలిగారు. షెడ్యూల్ కులాల్లో ఐదుగురికి ఇస్తే ఐదుగురు మేము మాలని గతంలో చెప్పుకునే చరిత్ర ఉన్నది.
ఓకే,
కానీ మీరు ఫలానైనా మాదిగాని మీరు చెప్తున్నది ఏదైతున్నదో, నేను నాకు ఏ కులం లేదు, నేను మాదిగని కూడా కాదు, నేను విశ్వనరుడిని అని చెప్పుకుంటాను.
ఓకే,
బహుశా విశ్వనరుడి పేరుతో ఇచ్చినందుకు మేము స్వాగతిస్తాం.
ఓకే,
ఒకవేళ అతను మాదిగా అని మీరు చెప్పేదలుచుకుంటే ఆయనతో మాదిగాని అనిపించాలి.
ఓకే. అంటే ఇక్కడ మీరు గమనించండి, మాదిగ కుటుంబంలో పుట్టాడు కాబట్టి, మాదిగ కులంలో పుట్టాడు కాబట్టి ఆయన నేను మాదిగ అని చెప్తేనే ఈయన సర్టిఫై చేస్తాడు. ఈయన ఎంఆర్ఓ గారు కదా, ఈయన కలెక్టర్ గారు కదా, ఈయన కలెక్టరు ఎంఆర్ఓ గారు కదా. అందెశ్రీ గారు ఆయన చెప్తేనే మాదిగ అవుతాడంట, లేకపోతే మాదిగ కాడంట. విశ్వనరుడిని అని చెప్పుకోవడం కూడా ఈయన భరించలేకపోతున్నాడు. దాన్ని విశ్వనరుడిని అని చెప్పుకోవడం కూడా ఈయన భరించలేకపోతున్నాడు. మహాకవి జాషువా గారు అంటారు. జాషువా గారు కులమతాలు గీసుకున్న గీతలు చొచ్చి పంజరాన కట్టుబడను నేను, కులమతాలు గీసుకున్న గీతలు చొచ్చి పంజరాన కట్టుబడను నేను, నిఖిల లోకంబులెట్ల నిర్ణయించిన నాకు తిరుగులేదు విశ్వనరుడ నేను, విశ్వనరుడ నేను అంటాడు జాషువా గారు. అంటే మహాకవి గుర్రం జాషువా గారు నవయుగ కవి చక్రవర్తి ఆ రోజునే చెప్పాడు, నేను దళితుడిని, నేను మాదిగని అని చెప్పేసి ఏడవల ఆయన విశ్వనరుడిని నేను అన్నాడు. ఈ కులమతాలు గీసుకున్నటువంటి ఆ గీతలలో, ఆ పంజరంలో నేను చిక్కుకోను అన్నాడు. నిఖిల లోకములు ఎట్లా నిర్ణయించిన నాకు తిరుగులేదు, విశ్వనరుడిని నేను అన్నాడు. అదే పందాలో వచ్చినటువంటి కవి, అదే నేపథ్యంతో వచ్చినటువంటి కవి, అదే భావజాలంతో ఉన్నటువంటి కవి, అదే పద ప్రయోగాన్ని ఉపయోగించినటువంటి కవి అందెశ్రీ గారు కూడా విశ్వనరుడిని అని అనేక సందర్భాల్లో చెప్పుకున్నాడు. అది ఈయనకి నచ్చటల్లా, అది ఈయనకి నచ్చటల్లా. ఇంకా గుర్రం జాషువా గారు కుల మతాల గురించి ఇంకా అద్భుతమైనటువంటి కవిత్వాలు రాశాడు. అవి చదివితే నేను మళ్ళీ వీళ్ళని కించపరిచినట్టు ఉంటుందని నేను చదవటల్లా, అవి మాట్లాడటల్లా. కులం గొడుగు ఎవరు పడతారో, మతం గొడుగు ఎవరు పడతారో అనేది గుర్రం జాషువా గారు రాశారు, కానీ నేను వాటి గురించి మాట్లాడట్లా. కానీ ఇక్కడ మీరు గమనిస్తే అందెశ్రీ గారిని ఆయనకి నజరానా ఇచ్చిందని, ప్రభుత్వం 1 కోటి రూపాయలు ప్రకటించిందని, లేదా ఆయనకి ఇల్లు కట్టుకోవడానికి ఇంటి స్థలం ఇచ్చిందని చెప్పేసి వాటిని దృష్టిలో పెట్టుకొని సొంత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మందకృష్ణ మాదిగ గారు అసలు ఆయన మా మాదిగే కాదని చెప్పేసి అంటే ఈ సైకాలజీని, ఈ టైప్ ఆఫ్ క్యారెక్టర్ని, ఈ టైప్ ఆఫ్ మైండ్ సెట్ని ఏమంటారు మీరు చెప్పండి. ఇంకేమంటున్నాడో చూడండి.
చెప్పేదలుచుకుంటే ఆయనతో మాదిగాని అనిపించాలి.
మాదిగాని అనిపించాలంట.
విశ్వనరుడని ఆయన చెప్పుకుంటాడు, నేను మాదిగ కానని అంటుండు. చాలా ఇంటర్వ్యూ మేము విన్నాం. ఈ 30 ఏళ్ల ఎంఆర్పిఎస్ పోరాటంలో ఏనాడు ఆయన భాగస్వామి కాదు.
మాది కాదని ఏడాలి. దళితుణ్ణి అని నేను చెప్పుకోను, నేను విశ్వరణుణ్ణి అన్నాడు. కానీ నేను మాది కాదు మాల కాదని ఎక్కడ అండలా ఉంటే చూపిండి. నేను దళితుణ్ణి అని చెప్పుకోను, నేను విశ్వనరుణ్ణి అన్నాడు ఆయన, అంతే. అలా అనాలనే నేను కోరుకుంటా, విశ్వనరుడే అంతే. ఇప్పుడు జై జై హే తెలంగాణ అనే గీతం రాసిండు కదేమన్నా మాదిగోల వట్టికి రాసిండా, లేకపోతే మాలోల వట్టికి రాసిండా, లేదా దళితుల వట్టికి రాసిండా, ఎస్సీలకి రాసిండా, ఎస్టీలకి రాసిండా? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటాను కోట్ల మంది ప్రజలకు ప్రతి ఒక్కరికి అది ఈ రోజున రాష్ట్ర గీతము, అందరూ వాడుకోవాలి.
మరి ఆయన్ను నువ్వు ఎందుకు తీసుకొచ్చి ఒక కులం అనేటువంటి చట్రంలో బంధించాలని చూస్తున్నావు, ఒక కులానికి అంటకట్టాలని చూస్తున్నావు? ఇంకేమంటున్నాడు చూడండి.
ఈనాడు ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని సమర్థించినట్టుగా లేడు.
<laughs>
ఏనాడు తను మాదిగని చెప్పుకోలేదు.
అంటే ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని సమర్థించిన వాళ్ళు ఎవరు మాదిగలు కాదా?
ఏనాడు
ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని సమర్థించేటోళ్ళే మాదిగల? నీ నాయకత్వాన్ని సమర్థించేటోళ్ళే మాదిగల? నీకు భజన చేసేటోళ్ళే మాదిగల? నీకు పాటలు రాసేటోళ్ళే మాదిగల? నీ గురించి పాటలు పాడేటోళ్ళే మాదిగల? ఎందుకు నేను అంటున్నా, నిజంగా నిజాయితీ కలిగిన, నిబద్ధత కలిగిన, నిజమైనటువంటి మాదిగ రక్తంతో ఉన్నటువంటి ఏ వ్యక్తి కూడా మందకృష్ణ మాదిగ గారిని అనుసరించడు. అలా అనుసరించేటోళ్ళు ఎవరు కూడా నిజమైనటువంటి మాదిగలు కాదనేది నా భావన. నిజమైనటువంటి మాదిగలు ఎవరు కూడా ఆయన అనుసరించరు. ఎందుకంటే 30 ఏళ్ల పాటు విధ్వంసం చేసినటువంటి ఏకైక విధ్వంసకారుడు ఈయన, ఉద్యమకారుడు కాదు. ఒక జాతిని విధ్వంసం చేసినటువంటి ఒక ఉద్యమకారుడు అని చెప్పుకుంటున్నటువంటి విధ్వంసకారుడు ఈయన. ఒక తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఒక వెలమ చావుకోకుండా తెలంగాణ మూమెంట్ను నడిపి, వాళ్ళ క్యాస్ట్కు సంబంధించి ఒక్క వ్యక్తి చావుకోకుండా తెలంగాణ మూమెంట్ నడిపి 10 ఏళ్ల పాటు తెలంగాణకి ముఖ్యమంత్రిగా ఆయన అయ్యాడు. 10 ఏళ్ల పాటు వాళ్ళ వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా బాగుపడ్డారు. 30 ఏళ్ల పాటు మీరు ఉద్యమం నడిపారు. 30 ఏళ్ల పాటు మీరు ఉద్యమం నడిపారు. కారంచేడులో మాదిగలని కమ్మలను చంపింది 7గురే. కమ్మలు మాదిగలను చంపింది 7గురినే. చుండూరులో మాలా మాదిగలను కలిపి రెడ్లు కాపులు కలిసి చంపింది 8 మందినే. కానీ ఎంఆర్పిఎస్ ఉద్యమంలో 10 మందికి పైగా మాదిగలే చచ్చిపోయారు. ఇప్పుడు వర్గీకరణ జరిగింది, వర్గీకరణ జరిగింది, వర్గీకరణ సాధించామంటున్నారు కదా. మరి వర్గీకరణ సాధించి పెట్టింది మందకృష్ణ మాదిగ గారు అయితే ఈ చంపింది ఎవరు? నాయకుడు అనేటోడు మంత్రసాని లాంటోడు, ఏదొచ్చినా పట్టాలి, ఉచ్చొచ్చినా పట్టాలి, పియ్యొచ్చినా పట్టాలి, బిడ్డొచ్చినా పట్టాలి, నెత్తురొచ్చినా పట్టాలి, ఉమ్మ నీరు వచ్చినా ఏదొచ్చినా పట్టాలి. మంత్రసాని ఉద్యోగం మనం చేస్తున్నది. మరి ఇక్కడ వర్గీకరణ సాధించింది, వర్గీకరణ జరిగిందంటే నా వలనని చెప్పుకుంటున్నటువంటి మీరు ఈ చచ్చిపోయినటువంటి బిడ్డలు కూడా నా వలనే చచ్చిపోయారని మీరు చెప్పాలి కదా. మరి ఆ బిడ్డల వైపు ఒక్క రోజు కూడా కన్నెత్తి మీరు చూడలేదు. అంటే ఇక్కడ మందకృష్ణ మాదిగ గారి యొక్క నైజం, తత్వం ఏ విధంగా కనపడుతున్నాయంటే ఆ కమ్యూనిటీలో అది కవైనా, గాయకుడైనా, రాజకీయ నాయకుడైనా, ఉద్యమకారుడైనా, బిజినెస్ మ్యాన్ అయినా, ఏ వర్గంలో, ఏ శాఖలో, ఏ విభాగంలో వాడు డెవలప్ చెందుతున్నా కానీ ఈర్ష్య ఈయనకి. ఈయనకి ప్రకటించాల్సింది ఆ కోటి రూపాయల నజరానాను ఆ భూమి, అప్పుడు సంతోషపడేవాడేమో. బీజేపీ పద్మశ్రీ ప్రకటించింది కదా, ఆ విధంగా ఈయనకి ప్రకటించుంటే అప్పుడు సంతోషపడేవాడేమో. అంత గొప్ప కవి గురించి తెలంగాణలో నలుమూలల అణువణువున పల్లె పల్లెకి ఈ రోజున అందెశ్రీ గారి యొక్క మాటలు పాటలు పాడుకుంటున్నారు. అలాంటి కవిని ఎంత కించపరుస్తూ మాట్లాడారండి, ఎంత కించపరుస్తూ మాట్లాడారు. మీ ఉద్యమం గురించి మాట్లాడకపోతే, మీ గురించి పాట పాడకపోతే వాళ్ళు కవులే కాదు, అసలు మాదిగోళ్ళే కాదా వాళ్ళు. <laughs> ఇంకా
తను మాదిగని చెప్పుకోలేదు. ఇంకా ఆయా సందర్భంలో మాదిగని పిలవడం ఎవరు చేయొద్దని కూడా అన్న సందర్భాలు ఉన్నాయి.
విశ్వనరుడు.
మీరు ఆయన మాదిగాని మా మీద రుద్దుతుండ్రు, ఆయన నేను మాదిగ కాదని ఆయన అంటుండు.
ఓకే.
ఇంకేదంటే విశ్వనరుడు అంటాడు. ఆయన విశ్వనరుడు పేరుతో ఆయన గుర్తింపిస్తే మాకు అభ్యంతరం లేదు. ఒకవేళ మాదిగనే పేరుతో మీరు ఇచ్చిందని చెప్పదలుచుకుంటే మాత్రం తన నోటి నుంచి నేను మాదిగనే అని చెప్పి అనిపించాల్సిన అవసరం ఉన్నదని అనిపించిస్తే ఇంకా మేము స్వాగతిస్తామని చెప్పి మేము భావిస్తున్నాం.
అది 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 అనిపించి ఇస్తే మాదిగానే ఆయన నోట్లో నుంచి అనిపించి ఇస్తే మేము స్వాగతిస్తాం, లేకపోతే స్వాగతించం.
ఒకవేళ మీరు
అంటే ఆ మనిషి బ్రతికున్నంత కాలం ఆ మనిషి మీద పగ సాధించి ఆ మనిషి చేసినటువంటి త్యాగాలని, ఆ మనిషి రాసినటువంటి కవిత్వాలని, ఆ మనిషి రాసినటువంటి పాటలని ప్రభుత్వాలు గుర్తించి నజరానా ప్రకటిస్తే ఓర్చుకోలేని తత్వంతో ప్రెస్ మీట్లు పెట్టి మరీ విరుచుకుపడినటువంటి సందర్భాలను మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి వ్యక్తులే మళ్ళీ ఈ రోజెళ్ళి దీనంగా మొహాలు పెట్టి ఫోటోలకు పోజులిస్తూ అందెశ్రీ గారి యొక్క పటాలకు దండలేసి దండాలు పెడుతూ నివాళులు అర్పిస్తున్నటువంటి సందర్భాన్ని తెలంగాణ గడ్డ మీద మనం చూస్తూ ఉన్నాం. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా అందెశ్రీ గారిని అవమానించినటువంటి లిస్టులో కేసీఆర్ గారు ఒక ఎత్తు అయితే సొంత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి అయినా కూడా కించపరిచినటువంటి వాళ్ళలో మందకృష్ణ మాదిగ గారు ఒక వ్యక్తి. కానీ ఈ రోజున యావత్ తెలంగాణ సమాజంతో పాటు ఆంధ్రప్రదేశ్ మొత్తము కూడా రేవంత్ రెడ్డి గారికి మాత్రం సెల్యూట్ చేస్తుంది. ఎందుకంటే ఒక గొప్ప కవికి కులాన్ని చూడకుండా మతాన్ని చూడుకోకుండా ఆయనకు మీరిచ్చినటువంటి సగౌరవమైనటువంటి నిష్క్రమణకి 100కి 100% మా నిజం మీడియా తరపున కూడా మీకు సెల్యూట్ చేస్తూ, మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో మీరు కులాల్లో గీతలు గీసుకొని మతాల్లో గీతలు గీసుకొని అక్కడే ఆగిపోకండి. జాషువా గారు చెప్పినట్టు విశ్వనరులమే అని చెప్పుకోవడానికి ప్రయత్నం చేయండి, భూమి పుత్రులమే అని చెప్పుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరో ఏదో చెప్పారని అటువైపుగా మీరు ప్రయాణించి మీ జీవితాలను మీరు నాశనం చేసుకోవద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, మా నిజం మీడియా ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ నిజాలను మాత్రమే చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.